Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? దీనాన యేసు ప్రభు చేసిన రెండు అద్భుత కార్యాల గురించి మనం ధ్యానించబోతున్నాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో బహుకాలము నుంచి వ్యాధిగ్రస్తుడిగా ఆ కోనేటిలో పడి ఉన్నటువంటి వ్యక్తిని యేసు ప్రభు చూశాడు. ఆమేన్, హల్లెలూయా. అతన్ని తీసుకెళ్ళి కోనేటిలో దించడానికి తన వారు ఎవరూ రాలేకపోయారు. హల్లెలూయా. దేవదూతలు ఆ కోనేటిలో కదిలించిన తర్వాత ఎవరైతే మొదటగా వెళ్తారో అక్కడ ఆ కోనేటిలో దిగుతారో వారు స్వస్థపరచబడతారు. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడినటువంటి వ్యక్తిని ఆ కోనేటిలోని దించడానికి, కోనేటిలో కోనేటిలోనికి తీసుకువెళ్ళడానికి ఏ ఒక్కరూ సహాయాన్ని అందించడానికి ముందు రాలేకపోయారు. కానీ అయితే అతని మనస్సును బహుకాలము నుండి అతడు పడినట్టు యేసయ్య చూశాడు. అతని కొరకు యేసయ్య వచ్చాడు. అతని చేయి పట్టి ఇదిగో నిలబెట్టి, నీవు స్వస్థత పొందుకోవాలని ఇష్టపడుతున్నావా అని ప్రభు అడిగినప్పుడు, అవునయ్యా, నేను స్వస్థత పొందుకోవాలని ఆశపడుతున్నప్పుడు, ఇదిగో నీవు లేచి నిలబడు, నీ పరుపెత్తుకుని ఇంటికి వెళ్ళిపోని ఒక మాట యేసయ్య పలికినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో అద్భుతం జరిగింది. హల్లెలూయా. నీ పరుపెత్తుకుని ఇంటికి వెళ్ళిపో. ముప్పై ఎనిమిది సంవత్సరాల నిరీక్షణ, హల్లెలూయా, తన జీవితంలో నిజంగా దేవుడు చేసిన అద్భుత కార్యం. హల్లెలూయా. తనకున్న రోగాన్ని, తనకున్న వ్యాధిని బాగు చేయగలిగిన వాడు యేసయ్య. హల్లెలూయా. ఈరోజు ఏ సమస్యతో, ఏ ఇబ్బందితో నీవు బాధపడుతున్నావు? ఎన్ని సంవత్సరాలు నీ జీవితంలో నిరీక్షణ కలిగి ఉన్నావు? అది ఏ రోగమైన, ఏ సమస్యమైన, ఏ సమస్య అయినా, ఏ అవసరత అక్కరైనా దేవుడు తీర్చగలిగిన వాడు. నీ హృదయ అంతరంగాన్ని దేవుడు చూస్తున్నాడు. మనుషులు పైరూపాన్ని చూస్తారు. హల్లెలూయా. దేవుడు చేసిన రెండవ అద్భుత కార్యం, సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయినప్పుడు ఆ సమాజ మందిరపు అధికారి నా కుమార్తెను బ్రతికించండి అని యేసయ్య దగ్గరికి గోజాడినప్పుడు, బ్రతిమలాడినప్పుడు, అంతమంది మధ్యలో నిజంగా నన్ను, నా కుమార్ నా యొక్క కూతుర్ని కాపాడగలిగిన వాడు, నా కుమార్తెను బ్రతికించగలిగిన వాడు యేసయ్య ఒక్కడని అతడు విశ్వాసంతో నమ్మాడు. ఆ సమాజ మందిరపు అధికారి యేసు మీద విశ్వాసం ఉంచాడు, నమ్మకం ఉంచాడు. హల్లెలూయా. యేసు ఆయన యొక్క విశ్వాసాన్ని చూసి అతని ఇంటిలోనికి ప్రవేశించి చనిపోయినటువంటి తన కుమార్తెను, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక, చనిపోయినటువంటి తన కుమార్తెను బ్రతికించడానికి ఆయన వారి యొద్దకు వచ్చి వారిలో ఉన్న విశ్వాసాన్ని చూసి, వారిలో ఉన్న నమ్మకాన్ని చూసి, హల్లెలూయా, దేవుడు పలుకుతున్న మాట, హల్లెలూయా, దేవుడు చెప్తున్న మాట, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఈమె చనిపోలేదు, కానీ ఈమె నిద్రించుచున్నది. దేవుని కార్యములు, దేవుని నామం మహిమపరచబడ్డానికి, దేవుని క్రియలు జరిగించబడ్డానికి, ఆయన నామమునకు మహిమ కలగడానికే హల్లెలూయా ఆమె నిద్రించుచున్నది. ఆమె చనిపోలేదు. ప్రభు చెప్తున్నాడు, తలీతా కుమి, చిన్నదానా లేచి నిలబడు, చిన్నదానా లే అంటున్నాడు, లేచి కూర్చో అంటున్నాడు. యేసు ప్రభులు ఆ మాట సెలవేయగానే ఆమెలో జీవం కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. మృతమైన ఆ ఆమె దేహంలో జీవం కలిగింది, జీవం పుట్టింది. దేవుడు ఎలాంటి కార్యమైనా చేయగలడు, ఎలాంటి అద్భుతమైన చేయగలడు. ఎప్పుడో తెలుసా? మనం నమ్మితే, ఆయన మీద విశ్వాసం ఉంచితే, హల్లెలూయా, మృతమైన దాన్ని సైతము జీవముగా మార్చగలిగిన వాడు మన ప్రభు రక్షకుడైన యేసు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు అయినా ఉండొచ్చు మన జీవితాల్లో స్వస్థత కోసం, అవసరతల అక్కర్ల కోసం ఎన్ని రోజులైనా మనము, హల్లెలూయా, దాన్ని బట్టి మనం కృంగిపోవచ్చేమో. ఎంతకాలం నా జీవితంలో ఇన్ని శ్రమలు నేను అనుభవించాలి, ఎంతకాలం నేను బాధలు అనుభవించాలి అని కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎన్ని సంవత్సరాలైనా సరే, ఒకవేళ ఒక ఒక గడియ కావచ్చు, ఒక క్షణం కావచ్చు, ఒక రోజు కావచ్చు, కొన్ని దినాలు కావచ్చు, కొన్ని మాసాలు కావచ్చు, దేవుడు అద్భుతం చేయగలడు. మనం నమ్మితే, ఆయన మీద విశ్వాసం ఉంచితే మనము చూడలేని కార్యాలు, గొప్ప కార్యాలు మనం చూడాలి. ఆమేన్. Praise lord. దేవునికి మహిమ కలుగును.